ఇప్పుడే లోకేష్ గారు చెప్పారు మీకు భవిష్యత్తులో ప్రతి సంవత్సరం డిఎస్ఏ ఉంటుంది మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ కండి ఎన్ని వేకెన్సీలు వస్తాయి ఏ శాఖ అయినా కొంత నిర్లక్ష్యం చేస్తాం కానీ శాఖను మాత్రం నిర్లక్ష్యం చేయమని మరొకసారి మీ అందరికీ ఇస్తున్నాం సంకల్పం మంచిదైనప్పుడు ఆటోమేటిక్ దాన్ని సాధిస్తాం నూట ఆరు కేసులు వేశారు మన దగ్గర ఒక ప్రతిపక్షం ఉంది చేతగాని పక్షం మంచి చెయ్యలేరు మంచి జరిగితే చూసి సహకరించలేరు ఈ నూట ఆరు కేసులు వేశారంటే ఈ కేసులు ప్రైవేట్ వాళ్ళు వేసిన కేసులు కాదు రాజకీయ ప్రయోజనాల కోసం వేశారు అయితే ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి మొత్తం కూడా ఒక్క కేసు కూడా నిలవకుండా సుజావుగా డిఎస్సి నిర్వహించిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం